వర్ధిల్లాలి వామపక్షాలు కాంగ్రెస్ ఐక్యత, ఇండియా ఫోరం ఐక్యత, గెలిపించండి ఇండియా ఫోరం అభ్యర్థులను, మన ఓటు.
One candidate, assembly candidate.
కాపాడుకుందాం కాపాడుకుందాం రాజ్యాంగాన్ని గెలిపించండి ఇండియా ఫోరం అభ్యర్థులను.
Assembly అభ్యర్థి శివశంకర్. ఏం కదండి మా సార్, తొమ్మిది మంది కలిసి వేపియాలి.
సుత్తి కొడలు అసెంబ్లీ
కంకి కూడా ఓటేయండి అమ్మా.
జరగ ఊరక తిరిగినట్టు అవుతుంది, ఊరక స్టేన్ అవుతున్నాం. ఈ రోజున మే పదమూడవ తేదీ జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా CPI, CPM, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీల ఇండియా కూటమి అభ్యర్థిగా నేను, నా పేరు జంగాల అజయ్ కుమార్, నా గుర్తు కంకి కొడవల గుర్తుకి, అలాగే CPM పార్టీ తరఫున జొన్నా శివశంకర్, కాంగ్రెస్, CPI, ఆమ్ ఆద్మీ పార్టీలు బలపరిచిన అభ్యర్థి, వారి గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. ఈ రెండు గుర్తులపైన ఓటేయమని అభ్యర్థిస్తూ కుంచనపల్లి గ్రామంలో కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఇవాళ నరేంద్ర మోడీని ఇంటికి సాగనంపాల్సిన గురుతర కర్తవ్యం సమస్త ప్రజలపైన ఏర్పడి ఉన్నది. దానికి కారణం రైతు వ్యవసాయాన్ని చేయలేని దుస్థితికి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నాశనం అయిపోయింది. అలాగే మొత్తం పరిశ్రమలు మూతపడిపోయి నలభై లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లుగా విభజించడం అనేది జరిగింది. అలాగే దేశంలో ఉన్నటువంటి బ్యాంకులన్నీ గుజరాత్ పెట్టుబడిదారులు ఇరవై ఏడు మంది లూటీ చేసి కొంతమంది విదేశాలు పారిపోయారు, కొంతమంది స్వదేశంలోనే మోడీ రక్షణలో ఉన్నారు. బీజేపీలో చేరితేనే ఉన్నా సత్యశీలుడు, బీజేపీలో చేరకుండా ఉన్నటువంటి ఏ ప్రతిపక్ష నాయకుడైనా ఈడీల్ని పంపడం, సిఐడీల్ని పంపటం, తిహార్ జైలుకి పంపటం, ఇదంతా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఉదంతంలో మనకు కనపడింది. ఇంకా అనేక మంది కనపడింది. అందువల్ల మోడీ దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని నాశనం చేశాడు, పారిశ్రామిక పరిస్థితిని నాశనం చేశాడు. అది కాక అతి ముఖ్యమైనటువంటిది అంబేద్కర్ గారు రచించినటువంటి, మనకు ప్రసాదించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచే పద్ధతుల్లో నాలుగు వందల సీట్లు కనుక వస్తే అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తానని ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఇవాళ నాలుగు వందలు వస్తాయని చెప్తున్నారు. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం, ఇండియా కూటమిగా మీకు నాలుగు వందలు కాదు రెండు వందల అంకె కూడా దాటదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా విజ్ఞులంతా కూడా ఆలోచించాలి. అందువల్ల ఇండియా కూటమిని గెలిపించాలి. పార్లమెంటుకి కంకి కొడవలి, అసెంబ్లీకి సుత్తి కొడవలి నక్షత్రానికి ఓటేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మే పదమూడు మన పార్లమెంటు శాసనసభ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ క్రమంలోనే భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమి ఆవిర్భవించింది. దేశ భద్రత, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం, మత సామరస్యాన్ని కాపాడుకోవటం, లౌకిక భద్రతను కాపాడుకోవాల్సిన అవసరం ఇవాళ దేశ ప్రజానీకం మీద ఉందని చెప్పేసే క్రమంలోనే ఇండియా కూటమి ముందుకు వస్తూ ఉంది. ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గ పరిధిలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఈరోజు మనం కుంచనపల్లి గ్రామంలో మన ప్రచారయాత్రను ప్రారంభించాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది.
కృష్ణా నది పరివాహ ప్రక్కన మనం ఉన్నా కూడా మంచి నీటికి కటకటలాడుతున్న పరిస్థితులలో డ్రైనేజీ భూగర్భ జలాలు కలుషితమైపోయి మంచినీరు త్రాగటానికి అలివి కాని పరిస్థితులు ఈ ప్రాంతంలో ఉందని చెప్పేసి అంటే ఈ పాలక వర్గాల యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతూ ఉంది. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఇవాళ డ్రైనేజీ వ్యవస్థని కార్పొరేషన్ పరిధిలో ఒక సక్రమైన మార్గంలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టేసి ఆ వాటర్ని బకింగ్హామ్ కెనాల్లోకి మరలించాల్సిన అవసరం ఉంది. కానీ పాలక వర్గాలు పన్నులు విపరీతంగా పెంచేసి చెత్త పన్ను మీద, ఆస్తి పన్ను మీద భారాలు పెంచేసినా భూగర్భ జ డ్రైనేజీ పరిస్థితులు మాత్రం ఇంత ఎత్తు కూడా వాళ్ళు పరిష్కార మార్గాన్ని సూచించే పరిస్థితి లేదు. అందుకని మేము చెప్తా ఉన్నాం, మా శాసనసభ ప్రాంతాల్లో ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారంలో ప్రధానంగా CPM పార్టీ, CPI పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు అవిరామంగా కృషి చేస్తూ ఉన్నాయి. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఈ దేశంలో అన్ని పార్లమెంట్ స్థానాల్లో ఇండియా కూటమి పోటీ చేస్తూ ఉంది. ఆ క్రమంలోనే మంగళగిరి శాసనసభ స్థానాన్ని మనం పోటీ చేస్తూ ఉన్నాం. గుంటూరు పార్లమెంటు స్థానంలో జంగాల అజయ్ కుమార్ గారు CPI తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలని, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలను మేము పోటీ చేస్తూ ఉన్నాం. అందుకనే ప్రజలు విజ్ఞప్తి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కష్టకాలంలో కమ్యూనిస్టులు అండగా ఉంటారు, పేదవాళ్ళ హృదయాల్లో కమ్యూనిస్టులు హృదయాల్లో ఉన్నారు. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు దోహదం చేయాలని చెప్పేసి మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పేసి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ మీ ఓట్లు జంగాల అజయ్ కుమార్ కంకి కొడలు గుర్తుకి, జొన్న శివశంకర్ సుత్తి కొడల నక్షత్ర గుర్తుకు ఓట్లేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
రేపు మే నెల పదమూడో తారీఖు ఎన్నికల సందర్భంగా ఈరోజు కుంచనపల్లిలో ప్రచారం ప్రారంభించాం. మన పార్లమెంటు నుంచి ఎంపీ క్యాండిడేట్గా జంగాల అజయ్ కుమార్ గారు, మంగళగిరి అసెంబ్లీ నుంచి జొన్నా శివశంకర్ గారు, ఇండియా కూటమి తరపున అందరం కూడా ఈ క్యాండిడేట్ని మనం గెలిపించుకొని ఇండియా కూటమి గెలవాలా, మోడీ ఇంటికి వెళ్ళాలా. మోడీ పరిపాలన పది పది సంవత్సరాల నుంచి మోడీ పరిపాలన ఎలా ఉందో ప్రజలు గ్రహిస్తున్నారు. ఈ అన్ని రేట్లు పెరిగిపోయి మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు కూడా రేట్లు అందుబాటులో లేకుండా ఆకాశాన్ని అంటుకున్నాయి. అలాంటి మోడీ మాయ మాటలు చెప్పి గద్దెనెక్కి ఈరోజు ఎస్టీ ఎస్టీ బీసీని మోసం చేయటానికి ఈరోజు నాలుగు వందల సీట్లు వస్తాయి, మూడు వందల సీట్లు వస్తాయని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మరి ప్రజలంతా కూడా ఈ మాయ మాటలు పడతారా? మన పరి మన ఇండియా కూటమి గెలిపిస్తే పెట్రోలు, డీజిల్, ఉప్పు, పప్పు అన్నీ కూడా రేట్లు తగ్గిపోయి గ్యాస్ సిలిండర్ ఐదు వందలు. మన రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో మూడు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నారు. మన రాష్ట్రంలో రెండు లక్షల యాభై మంది ఉద్యోగాలు ఇస్తా అన్నారు. అట్లాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందలు, పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ దాకా చదివిస్తానని చెప్పి, ఫ్రీగా చదివిస్తానని చెప్పి ఇందిరమ్మ అభయహస్తం, మహాలక్ష్మి పథకం నెల సంవత్సరం లక్ష రూపాయలు, ఇందిరమ్మ పథకం నెలకి ప్రతి మహిళకి కూడా ఐదు వేల రూపాయలు వస్తాయని చెప్పి ఇందిరమ్మ యాప్ యాప్ ఇందిరమ్మ పథకం పెట్టాము. ఇవన్నీ కూడా మనకి ఇండియా కూడా గెలిపించుకుంటే ఈ పరిపాలన, దురుష్ట పరిపాలన దూరం చేసుకో దూరం చేయాలా, మనం ఇండియా కూటమి గెలవాలా, నిరుపేదలకు అండగా ఉంటారని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.